నా కూతురికి మాయమాటలు చెప్పి హాస్పిటల్కు తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేపించారు అని అవని వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. తల్లి పర్మిషన్ లేకుండా కూతురికి డిఎన్ఏ టెస్ట్ చేపించడం నేరం, ఆ విషయం మీకు తెలీదా అని చెప్పి సుజాత వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. అవని, ఇది నీకొక అగ్ని పరీక్ష అనుకో. అక్షయ శ్రీకర్ కూతురని నిరూపించడం కోసం ఈ టెస్ట్ చేపించారనుకో అని చెప్పి నిహారిక అవనికి చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. శ్రీకర్ ఇంటికి రాగానే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్షయ్కు మాయ మాటలు చెప్పి మీ అమ్మ అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేపించింది అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేపించింది మీతో కలిపి, అంటే మీరు కూడా బ్లడ్ శాంపిల్స్ తల వెంట్రుకలో ఇచ్చి ఉండాలి అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అలాంటివేమీ నేను ఇవ్వలేదు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నేను ఇచ్చాను లేరా అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని శ్రీకర్ షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.